అందరికీ నమస్కారం. ఈరోజే జ్యేష్ఠ గురువారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు. విన్నంతనే సకల శుభాలు కలిగి ఒక చిన్న నీతి కథను విందాం. పూర్వం దండకారణ్యంలో ఒక చెట్టు కింద శుచిముఖం అనే పక్షి నివాసం ఉండేది. దానికి ఇతరులకు సహాయం చేయాలని సద్బుద్ధి ఉండేది. ఆ చుట్టుప్రక్కల చెట్టు మీద కొన్ని కోతులు నివాసం ఉండేటివి. రోజు ఉదయాన్నే శుచిముఖం నిద్రలేచి ఆహారం కోసం ఎక్కడెక్కడికో తిరిగేది. ఆహారం తిని సాయంత్రానికి తన గూటికి వచ్చేది. ఒకసారి వర్షాకాలం ముగిసి చలికాలం వచ్చింది. కోతులు ఆ చలికి తట్టుకోలేకపోతున్నాయి. మంట వెలిగించడం రాదు, మరి ఎలా అని ఆ కోతులు ఆలోచిస్తూ ఉన్నాయి. మధ్యాహ్నం అంతా కూడా ఎండ బాగానే ఉన్నా రాత్రి అవుతున్న కొద్దీ చలి తీవ్రత విపరీతంగా పెరిగిపోయింది. పైగా అది అడవి, సహజంగానే చలి విపరీతంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఆ దారిలో వెళ్ళేటువంటి మనుషులు చలి కాచుకోవడానికి మంట వేసేవారు. ఆ మంటను చూసి కోతులు మనం కూడా ఇలా మంట వేసుకుంటే బాగుంటుంది అని అనుకునేటివి. కానీ మంట వెలిగించడానికి ఏమీ లేవు కదా. దాంతో అవి తమలో తాము ఎంతగానో మదన పడుతూ ఉండేటివి. శుచిముఖం కోతుల ఈ తంతును రోజు కనిపెడుతూనే ఉండేది. రాత్రిపూట మిరుగును పురుగులు ఎగురుతూ ఉండేటివి. వాటి శరీరం నుండి వచ్చే వెలుగును చూసి కోతులు అవి మంట అనుకునేటివి. ఒకరోజు రాత్రిపూట కోతులన్నీ కూడాను ఒకటొక్కటిగా మినుగురు పురుగులను పట్టుకొని ఒక చోట కుప్పగా పోశాయి. మినుగుల పురుగుల సెగ నుండి వెలువడేటువంటి వెలుగును అవి మంట అనుకుని ఆ పురుగుల చుట్టూ చేరి చలి కాచుకుంటున్నాయి. శుచిముఖ కోతులు చేస్తున్నదంతా గమనిస్తూ ఉన్నది. దానికి నవ్వు వస్తుంది. కోతులు ఎంత తెలివి తక్కువవి, మినుగుల పురుగుల నుండి వచ్చే వెలుగును మంట అనుకుంటున్నట్టున్నాయి, పైగా చుట్టూ చేరి చలిమంట కాచుకుంటున్నాయి అని తనలో తాను నవ్వుకుంటుంది. ఓ రోజు రాత్రి కోతులన్నీ కూడా ఎప్పటిలాగానే మినుగురు పురుగులను పట్టుకొని ఒక చోట కుప్పలాగా పోసి చలి కాసుకుంటున్నాయి. శుచిముఖం అది చూసి ఊరక ఉండలేకపోతుంది. ఇక శుచిముఖ కోతులకు వాస్తవ విషయం చెప్పాలని అనుకుంటుంది. ఇక కోతులతో శుచిముఖం ఇలా అంటుంది: అయ్యా కోతుల్లారా, మీరు చలి కాసుకుంటుంది నిజంగా మంట కానే కాదు, అవి మినుగురు పురుగులు. ఆ పురుగుల నుండి వచ్చేది కేవలం వెలుగు మాత్రమే. ఆ యొక్క వెలుగును మీరు వేడిమి అనుకొని భ్రమపడుతున్నారు. కట్టెపుల్లలు కాలిస్తే మంట వస్తుంది. ఆ యొక్క మంటకు వేడి ఉంటుంది. అంతేకాని ఈ యొక్క మినుగుల పురుగులకు వేడి ఎక్కడిది అని చెప్పి నవ్వింది. కోతులన్నీ కూడా శుచిముఖం చెప్పిన మాటలు విన్నాయి. ఈ పక్షి ఏమిటి మాకు సలహా ఇస్తున్నాయి అనుకున్నాయి. మళ్ళీ శుచిముఖం ఈ విధంగా కోతులతో అంటుంది: ఓ కోతుల్లారా, ఇందాకే ఈ దారి వెంబటి వెళ్ళిన మనుషులు మంట వేసుకొని చలి కాచుకున్నారు కదా, అక్కడ చూడండి నిప్పు ఉంటుంది.
దానిలో కొన్ని కట్టెపుల్లలు తెచ్చివేయండి. అవి రాసుకొని మళ్ళీ మంట వస్తుంది. మీకు చలి బాధ తీరుతుంది అని అంటుంది. ఇక కోతులన్నీ శుచిముఖం వైపు ఆశ్చర్యంగా అసహనంగా చూస్తాయి. శుచిముఖం మరలా ఇలా అంటుంది. ఇంకా చూస్తారేంటి కోతులారా, ఎంతసేపు మీరు ఆ మినుగురు పురుగుల చుట్టూ కూర్చున్నా ఏమీ ప్రయోజనం అనేది ఉండదు. అక్కడ వేడిమనేది ఉండదు అని చెప్పింది. ఇదంతా విన్న కోతులకు కోపం అధికమైంది. వాటిల్లో ఒకటి తెలివిగా శుచిముఖం వైపు చూసి ఇలా అంటుంది. ఓ పక్షి, ఆ మంట ఎలా వేయాలో ఒకసారి మా దగ్గరికి వచ్చి చూపించవచ్చు కదా అని అంటుంది. తనను సలహా అడిగారనే ఉత్సాహంతో శుచిముఖం ఆనందంతో ఒళ్ళు మరిచి ఆ కోతుల దగ్గరికి వెళ్తుంది. అప్పటికే బాగా కోపంగా ఉన్నటువంటి కోతులు శుచిముఖాన్ని గట్టిగా పట్టుకున్నాయి. ఓ పక్షి, మేము ఎంత పెద్ద జంతువులం, నువ్వేంటి మాకు చెప్పేటి? నీవేమో వేలడంత లేవు, అయినా కూడా నీవు మాకు సలహా ఇస్తూ నీతులు కూడా చెప్తూ ఉన్నావు. నీకు ఉన్నపాటి బుద్ధి మాకు లేదా ఏంటి అని కోతులు కోపంగా తమకు మంచి చెప్పకపోయినా శుచిముఖం మెడ పట్టుకొని పిసికి చంపేశాయి. కాబట్టి మూర్ఖులకు హితం చెప్పరాదు, సలహా అనేది ఇవ్వరాదు. ఎందుకంటే బుద్ధిహీనులు మంచివారు చెప్పిన మాటలను పైగా వారికి బుద్ధిమంతులకు ప్రాణహాని ఏర్పడుతుంది. కాబట్టి దుష్టులకు బుద్ధిహీనులకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. ఎందుకంటే శుచిముఖానికి పట్టినటువంటి గతే మీకు కూడా పడుతుంది. కాబట్టి ఎవరితో వివేకంగా ఉండాలి, ఎవరితో అవివేకంగా ఉండాలని తెలుసుకోవాలి. అప్పుడే ఎవరికి సహాయం చేయాలనే విషయం అర్థమవుతుంది. ఎంతో పవిత్రమైన రోజు ఈరోజు. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు. ఒక పక్షికి సంబంధించిన చిన్న కథను విందాం. ఆ కథ ద్వారా ఒక నీతిని కూడా తెలుసుకుందాం. ఒక పర్వత శిఖర ప్రాంతంలో ఒక మహావృక్షం ఉండేది. ఆ వృక్షం పైన ఒక పక్షి నివసిస్తూ ఉండేది. అది అన్ని పక్షుల్లాగా కాకుండా ఒక ప్రత్యేకత కలిగి ఉండేది. అది ఏమిటి అంటే, ఆ పక్షి రెట్ట వేస్తే అది బంగారంలా మారిపోయేది. ఒకరోజు ఆ వేటగాడు పక్షుల్ని వేటాడుతూ ఆ వృక్షం కింద నిలబడ్డాడు. వేటగాడు చూస్తూ ఉండగా ఆ పక్షి రెట్ట వేయటం, తక్షణమే ఆ రెట్ట బంగారం అది కనికెగా మారడం అయిపోయింది. అద్భుతాన్ని చూసిన వేటగాడు తన కలను తానే నమ్మకలేకపోయాడు. ఆహా, ఇదేమి వింత! నా చిన్నప్పటి నుండి పక్షులను వేటాడి పట్టుకుంటూ ఉన్నాను. కానీ ఇవాళ ఈ వింత ఏమిటి? బంగారంగా మారటం ఏమిటి? ఎన్నడూ వినలేదు, చూడలేదు అని అనుకున్నాడు. ఎలాగైనా సరే ఆ పక్షిని పట్టుకోవాలని వల వేశాడు. పాపం ఆ వేటగాడు పన్నాగాన్ని తెలుసుకోలేక పక్షి వలలో చిక్కుకుంది. వింత పక్షిని వలలో నుంచి తీసి పంజరంలో బంధించాడు వేటగాడు. అప్పుడే వాటికొక ఆలోచన వచ్చింది. ఈ వింత పక్షి గురించి వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా రాజుగారికి తెలిసేలోగా నేనే స్వయంగా రాజుగారి బహుమతిగా ఇస్తాను.
ఆయన ఎంతో సంతోషిస్తాడు అని అలా అనుకోగానే పక్షితో సహా రాజు దగ్గరికి వెళ్ళాడు. ఇక రాజుగారు తన మంత్రులతో సమావేశమై ఉన్నాడు. వేటగాడు రాజుగారికి నమస్కరించి పక్షి గురించి, దాని ప్రత్యేకత గురించి వివరించి చెప్పాడు. వేటగాడి మాటలు విన్న రాజు ఆశ్చర్యపోయాడు. వెంటనే సేవకులను పిలిచి, ఈ పక్షిని జాగ్రత్తగా చూడండి, అది తిన్నంత తిండిని పెట్టండి అని ఆజ్ఞాపించాడు. అయితే రాజుగారి మంత్రులకు వేటగాడు చెప్పిన మాటలకు నమ్మకం కదలలేదు. మహారాజా, ఎవరో ఎక్కడి నుండో ఒక వేటగాడు వచ్చి ఏదో చెప్పగానే నమ్మేయడం ఎంతవరకు సమంజసం? పక్షి రెట్ట వేస్తే అది బంగారంగా మారటం అసంభవం. కనుక ఈ పక్షిని అలా పంజరంలో బంధించటం ఉండడం సరికాదు. దాన్ని స్వేచ్ఛగా ఎగరనిద్దాం అన్నాడు మంత్రులు. వేటగాడు చెప్పిన మాటల్లో నిజానిజాలు పరీక్షించకుండా పక్షిని పంజరం నుండి విడిపించమని చెప్పారు సేవకులకు. రాజాజ్ఞను పాటించి పంజరం తెరిచి పక్షిని వదలగానే అది వెళ్ళి కోట దర్వాజా మీద కూర్చొని రెట్ట వేసింది. మహారాజు, మంత్రులు, సేవకులు చూస్తూ ఉండగానే ఆ రెట్ట బంగారంగా మారిపోయింది. ఇక ఆ పక్షి ఇలా అనుకుంది, నేనే తెలివి తక్కువగా వేటగాడి వలలో చిక్కుకున్నానే అంటే ఈ తెలివి మాలిన వేటగాడు నన్ను తీసుకొచ్చి రాజుగారికి అప్పగించాడు. వేటగాడి మాటలు నమ్మకుండా రాజు, మంత్రులు అంతకంటే తెలివి తక్కువగా పంజరంలో నుంచి విడిచిపెట్టారు. అందరూ అందరం ప్రబుద్ధులం అనుకుంటూ పక్షి రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోయింది. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, తెలివి తక్కువతనం, తెలివి తక్కువ వాళ్ళ సహవాసం ఎప్పుడూ నష్టాన్ని కలిగిస్తుంది. ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు. ఈరోజు ఎవరైతే వావిలి లక్ష్మీవారం కథ వింటారో వారి ఇంట్లో ధనం ప్రవాహం వస్తువులా వస్తుంది. వారికి జీవితంలోని దరిద్రం దరిచేరదు. ఈ చిన్న కథను ఈరోజు ఎవరైతే వింటారో కోటి గోవులను దానం చేసిన మహాపుణ్యం వస్తుంది. తప్పక వినవలసిన వావిలి లక్ష్మీవార కథను ఇప్పుడు విందాం. పూర్వం అవంతి పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం జీవిస్తూ ఉండేది. ఆ ఇంటి యజమాని అన్ని శాస్త్రాలు తెలిసిన పండితుడు. ఆ పండితుడికి నలుగురు కొడుకులు, నలుగురు కుమార్తెలు ఉన్నారు. ఆ ఇంట్లో ఆడపిల్లలకి పెళ్లి ఈడు వచ్చింది. ఇక ఆ పండితుడు వాళ్ళకి వివాహం చేయించాలని నిశ్చయించుకున్నాడు. వారి చేత వావిలి లక్ష్మీవారం నోము నోయించాడు. మొదట ముగ్గురు చక్కగా వావిలి లక్ష్మీనారం నోము నోయించి ఉద్యాపన చెప్పారు. చిన్నమ్మాయి మాత్రం ఆ వ్రతం పట్ల అశ్రద్ధ చూపి ముగింపు చెప్పలేదు. దానికి ఆ పండితుడు ఎంతో విచారించాడు. ఇక సంబంధాలు వెతికాడు. మొదటి ముగ్గురికి గొప్ప సంబంధాలు దొరికాయి. కానీ చివరి అమ్మాయికి మాత్రం పేద కుటుంబంలోని సంబంధం కుదిరింది. ఇక చేసేది లేక ఆ పండితుడు వారికి ఘనంగా వివాహం చేసి అత్తవారిళ్ళకు పంపాడు. నాలుగవ కూతురు చాలా లేని వారికి కోడలు అయింది.
అందువల్ల ఒక్కసారైనా అన్నల పుట్టింటికి ఆమెను తీసుకొని వెళ్ళేవారు కాదు. మిగిలిన ముగ్గురు చెల్లెళ్లను అస్తమానం తీసుకొని వెళ్ళేవారు. వారికే అన్నీ పెట్టేవారు. కానీ చిన్న కూతురు ఇంటికి వస్తానని అన్నా కూడా వారు తీసుకువెళ్ళేవారు కాదు. మీరు దరిద్రులు, నా ఇంట్లో అడుగుపెట్టకండి అనేవారు. ఇలా ఉండగా ఒకరోజు పండితుడి నాలుగవ కుమారుడికి పెళ్లి ముహూర్తం నిర్ణయించారు. తమ్ముడు పిలవకపోయినా చిన్న కూతురు పిల్లలు తాతగారింటికి వెళ్ళి ఈ విధంగా అంటారు. తాత పందిరి వేయమంటావా, చాపలు పరచమంటావా అనగా తాత వారిని కసిరి కొట్టి దరిద్రులు మీరు బయటకు పంపిస్తాడు. ఇక వారు ఆ విషయాన్ని తల్లికి వచ్చి చెప్తారు. దానికి ఆమె ఎంతో దుఃఖించి ఇదంతా ఎందుకు జరిగిందని కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించే సందర్భంలో ఆమెకు గుర్తుకు వస్తుంది, ఆమె వావిలి లక్ష్మీవారం నోము పట్టి దానిని ముగించలేదని, తన అక్కలు మాత్రం ఆ వ్రతాన్ని చేశారు కాబట్టి అంత ఐశ్వర్యంతో ఉన్నారని, ఇదంతా కూడా గురువారం రోజు నేను వావిలి లక్ష్మీవారం నోము నోచకపోవడం వల్లనే ఇంత పేదరికం మరియు అవమానాలు కలుగుతున్నాయని అనుకుంది. ఇక ఆమె ఆలస్యం చేయకుండా వెంటనే వావిలి లక్ష్మీవారం నోము పట్టి ఉద్యాపన చెప్పింది. ఆ కథ చెప్పుకొని అక్షతలు తలపైన వేసుకుంది. కొత్త చాటలో కడిగిన బియ్యం 1 కేజీ, కడగని బియ్యం 1 కేజీ మరియు వావిలి కొమ్మ కూడా పెట్టి పాత చాట మూత పెట్టి జాకెట్ ముక్క దక్షిణ తాంబూలాలతో గోడపై నుండి ముత్తైదులకు వాయనమిచ్చింది. ఇంతలో ఆమె ఇంట్లో గనగలమని శబ్దం వచ్చింది. ఏంటా అని వెళ్ళి చూసేసరికి ఇల్లంతా ఆభరణాలతో బంగారం వజ్రాలతో నిండిపోయింది. సర్వ సంపదలు ఆమెకు కలిగాయి. ఆ ధనంతో 1000 ఎకరాల పొలం కొన్నది. మంచి ఇల్లు కట్టుకుంది. అన్ని ఆభరణాలు ధరించుకుంది. ఇక ఆమె గురించి ఆ ఊళ్ళో వాళ్ళందరూ చెప్పుకోవడం మొదలుపెట్టారు. పలానా ఆమె వావిలి లక్ష్మి వారం నోము నోచి సర్వ ఐశ్వర్యాలు పొందింది అని అందరు చెప్పుకోగా అది పుట్టింటి వారికి తెలిసింది. ఒకరోజు సర్వ ఆభరణాలు వేసుకుని మేనాలో పుట్టింటికి వెళ్ళేసరికి ఆమె తల్లిదండ్రులు, అక్క చెల్లెలు, అన్న వదినలు ఎంతో గౌరవించారు. ఇదంతా వావిలి లక్ష్మీవార వ్రత ఫలితమని ఆమె అనుకుంది. అలా వారు సకల ఐశ్వర్యాలతో జీవించారు. ఈరోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు. ఈ కథ ఈరోజు వింటే వ్రత ఫలితం కలిగి సకల సంపదలు కలుగుతాయి. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే. మరి ఈరోజు ఏ కథను వింటే మన జన్మల దరిద్రం పోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. విధిరాత నుండి తప్పించుకునే వ్యక్తి మానవులకు మాత్రం ఉంటుందా? మనకు మరణం గురించి ముందే తెలిస్తే ఆ మరణాన్ని మానవుడు తప్పించగలడా? దాని గురించి ఈ కథలో మనం తెలుసుకుందాం. ఈ కథను పూర్తిగా వింటేనే మీకు విషయం అర్థమవుతుంది.
అలానే ఈ వీడియోను ఒక లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పూర్వం ఒక ఊరిలో ఒక గొప్పవాడైన పండితుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఒక రోజున పక్క ఊరిలోని తన చిన్ననాటి స్నేహితులను కలవడానికి వెళ్ళాలనుకున్నాడు. ఆ చిన్ననాటి స్నేహితుడు మూగవాడు. అలాగే ఒకే కాలు మాత్రమే ఉండడం వికలాంగుడు. అలా ఆ పండితుడు స్నేహితుడిని కలవడానికి ఉదయమే బయలుదేరాడు. ఆ ఊరిని చేరాలి అంటే మధ్యలో 2 లేదా 3 ఊర్లు దాటాలి. అలా ఆ పండితుడు నడుచుకుంటూ బయలుదేరాడు. అలా వెళ్తున్న అతడికి మార్గ మధ్యలో ఒక వ్యక్తి కలిశాడు. అప్పుడు ఆ పండితుడు ఆ వ్యక్తిని పేరు అడగగా తన పేరు మహాకాలుడు అని చెప్పాడు. అప్పుడు ఆ పండితుడు ఎలాగో నడుస్తూనే వెళ్ళాలి కదా, అతనితో మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు అనుకున్నాడు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అలా వెళ్తూ ఉండగా మధ్యలో ఒక చిన్న ఊరుకు చేరగానే ఆ మహాకాలుడు పండితుడితో ఇలా అన్నాడు. మహాకాత్మ, మీరు నడుస్తూ ఉండండి, నాకు ఇక్కడ చిన్న పని ఉంది. నేను ఆ పనిని పూర్తి చేసుకుని మిమ్మల్ని ముందు దారిలో కలుస్తాను అని చెప్పి అతను ఆ ఊరిలోకి వెళ్ళిపోయాడు. ఆ పండితుడు సరేనని చెప్పి ముందుకు కదిలాడు. ఆ కొద్దిసేపటికే ఆ ఊరిలో ఒక వ్యక్తిని పశువులు తొక్కి చంపేశాయని వార్త పండితుడికి వేరే వాళ్ళ వల్ల తెలిసింది. ఆ కొద్దిసేపటికే ఆ మహాకాలుడు వచ్చి బ్రాహ్మణుడితో కలిసి నడుస్తున్నాడు. అలా ఇద్దరూ కలిసి నడుస్తూ ఉండగా చీకటి పడింది. అప్పుడు ఆ పండితుడు ఇలా అన్నాడు. ఇప్పుడు చీకటి పడింది, మనం ఈరోజు రాత్రికి ఈ రోజులో ఉన్న గుడిలో నిద్రించి తెల్లవారగానే మళ్ళీ ప్రయాణం మొదలు పెడదాం అని అంటాడు. అప్పుడు ఆ మహాకాలుడు, సరే నువ్వు ఇక్కడే ఉండు, నాకు ఈ ఊరిలో ఒక ముఖ్యమైన పని ఉంది. ఆ పనిని పూర్తి చేసుకోగానే వెంటనే నేను ఇక్కడికి వస్తాను అని చెప్పి ఆ వ్యక్తి ఆ ఊరిలోకి వెళ్తాడు. అతను వెళ్ళిన కొద్దిసేపటికే ఆ ఊరిలో పెద్ద నిప్పు అంటుకుంటుంది. అప్పుడు ఆ పండితుడు ఆ మహాకాలుడిని వెళ్ళిన ప్రతి చోట ఏదో ఒక అనర్థం జరుగుతుంది, ఇతను వెళ్తే అక్కడ ఏదో జరుగుతుంది అని అనుమానం అతనికి వచ్చింది. ఆ కొద్దిసేపటికే మహాకాలుడు వచ్చేశాడు. కానీ పండితుడు మాత్రం ఆ మహాకాలుడిని ఏమీ అడగలేదు. పొద్దున్నే లేవగానే ఇద్దరు ప్రయాణం ప్రారంభించారు. మళ్ళీ కొద్ది దూరం వెళ్ళగానే ఇంకొక ఊరికి చేరుకున్నారు. అప్పుడు ఆ మహాకాలుడు ఇలా అన్నాడు. నీవు ముందుకు నడుస్తూ ఉండు, నాకు ఈ ఊరిలో ఒక చిన్న పని పడింది. అది ముగించుకొని నేను ముందుకు దారిలో కలుస్తాను అని చెప్పి అతను ఊరిలోకి వెళ్ళిపోయాడు. కానీ ఈసారి పండితుడు ముందుకు వెళ్లకుండా అక్కడే నిలబడి వేచి చూస్తున్నాడు. ఆ కొద్దిసేపటికే ఆ ఊరిలో ఒక వ్యక్తి పాము కరిచి మరణించడం జరిగింది. అది గమనించిన పండితుడు, ఈ మహాకాలుడు వెళ్ళిన ప్రతి చోట ఏదో ఒక ప్రమాదం ఖచ్చితంగా జరుగుతుంది.
ఇందులో ఏదో విషయం ఉంది. అతను వచ్చిన తర్వాత అతన్ని అడిగి తెలుసుకోవాలి అనుకున్నాడు. ఆ కొద్దిసేపటికే మహాకాలుడు పండితుడి వద్దకు చేరుకున్నాడు. ఆ పండితుడు మహాకాలుడితో ఇలా అన్నాడు, చూడు, నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు ఏ ఊరికి వెళ్ళినా నువ్వు వెళ్ళిన కొద్దిసేపటికే అక్కడ ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది. ఎవరో ఒకరు మరణిస్తూనే ఉన్నారు. అసలు నీవు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు ఆ మహాకాలుడు ఇలా చెప్తాడు, మహాత్మా, మీరు మహాజ్ఞానవంతులు. మహాత్ములతో కలిసి నడిస్తే మంచి జరుగుతుందని నేను మీ వెంట నడుస్తున్నాను. నన్ను మీరు గుర్తుపట్టలేదా? నేను మీ యమదూతను. మా యమధర్మరాజు ఆజ్ఞతో ప్రాణాలను హరిస్తూ ఉంటాను. ఇప్పుడు నేను వెళ్ళిన పూలలో వాళ్ళ ఆయులు తీరిపోయాయి. అందువల్ల వాళ్ళ ప్రాణాలను హరించుకు వస్తున్నాను అంటాడు. అప్పుడు ఆ పండితుడు ముందుగా కొద్దిగా భయపడిన తర్వాత ధైర్యం తెచ్చుకొని, నాయనా, నీవు నిజంగా యమదూతవే అయితే ఒక విషయం నాకు చెప్పు. నేను తర్వాత తీయబోయే ప్రాణం ఎవరిది అని అడుగుతాడు. అప్పుడు ఆ యమదూత ఇలా అంటాడు, మహాత్మా, తర్వాత చనిపోయేది ఎవరో కాదు, మీరు ఇప్పుడు కలవడానికి వెళ్తున్న మీ చిన్ననాటి మిత్రుడే. అతని చావుకి కారణం కూడా నువ్వే అవ్వబోతున్నావు. నీ వల్లనే అతడు మరణిస్తాడు అని చెప్పాడు. అప్పుడు ఆ పండితుడు చాలా బాధపడ్డాడు. ఒకవేళ అతడు నిజంగానే యమదూత అయితే ఈయన చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది. నా వల్ల నా ప్రియమిత్రుడు మరణిస్తాడు. అలా జరగకూడదు. నేను వెళ్ళి కలిస్తేనే కదా నా వల్ల మరణిస్తాడు. అందువల్ల నేను అతన్ని అస్సలు కలవను. నేను కలవకపోతే మరణించడు అనుకొని ఆ పండితుడు ఆ స్నేహితుడి దగ్గరికి వెళ్లకుండా అలానే ఆగిపోయాడు. అప్పుడు ఆ యమదూత ఇలా అన్నాడు, మహాత్మా, మీరు మనసులో ఇలా ఆలోచిస్తున్నారని నాకు తెలుసు. మీరు మీ మిత్రుడిని కలవడానికి వెళ్ళకపోయినా అతని తలరాత మారదు. మీ మిత్రుడు మరణం నిర్ణయింపబడింది. దాన్ని ఎవరు మార్చలేరు. ఇంకా కొద్దిసేపటిలో అది జరిగిపోతుంది అన్నాడు. ఆ యమదూత మాటలు విన్న పండితుడు చాలా బాధపడ్డారు. నా మనసులో నేను అనుకున్న మాటలు ఆ వ్యక్తికి ఎలా తెలిసాయి? అయితే ఇతను ఖచ్చితంగా యమదూతనే. ఇతని మాటలు ఖచ్చితంగా జరుగుతుంది. నా వల్ల నా మిత్రుడు మరణించాడు. అందువల్ల నేను వచ్చిన దారిలోనే వెనక్కి వెళ్ళిపోతాను అంటూ ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాడు. అలా వెనక్కి తిరిగి వెళ్తుండగా స్వయాన తన మిత్రుడే తన వైపు వేగంగా రావడం చూశాడు. తన స్నేహితుడు చాలాసేపటి నుండి తన వెంట వస్తున్నట్టుగా అనిపించింది. అతను వికలాంగుడు మరియు మూగవాడు కావడం వల్ల పండితుని చేరలేకపోయాడు. మూగవాడు కావటం వల్ల అరవలేకపోయాడు. అలా మిత్రుడు చాలా ఆయాసపడుతూ పండితుడి దగ్గరకు చేరుకోగానే కింద పడిపోయి ప్రాణాలు విడిచాడు. అప్పుడు ఆ పండితుడు భయంతో వణికిపోతూ ఆ యమదూతల వైపు చూసి అసలు ఏం జరిగింది అని చెప్పేసి అడిగాడు. అట్లా అడుగుతాడు. అప్పుడు ఆ మహాకాలుడు ఇలా అన్నాడు. మీ స్నేహితుడు వెనకాల వెళ్ళిన ఊరు నుండి నీ వెంట వస్తున్నాడు. అతనికి ఒంటికాలు లాగానే మూగవాడు కావడం వల్ల అతడు నీ వరకు చేరుకోలేదు. నిన్ను చేరుకోవడానికి తన శక్తిని మించి ప్రయత్నించాడు. అందువల్ల ఆయాసంతో గుండె ఆగిపోయి మరణించాడు. అతను నీ కారణంగానే మరణించాడు. నిన్ను కలవడానికి వస్తుంది అని సమాధానం చెప్పాడు. అప్పుడు ఆ పండితుడు ఇలా అంటాడు. మృత్యువును ఆపడం ఎవరి వల్ల కాదు. అందరికీ ఏదో ఒకసారి మృత్యువు వస్తూ తీరుతుంది అంటూ తనను తాను సముదాయించుకొని తన స్నేహితుడు దహన సంస్కారాలు పూర్తి చేశాడు. అప్పుడు ఆ పండితుడికి తన మృత్యువు గురించి తెలుసుకోవాలనే కోరిక కలిగింది. అప్పుడు ఆ పండితుడు ఇలా అంటాడు. ఓ యమదూత, మరి నాకు మృత్యువు ఎలా సంభవించబోతుందో తెలియచేయండి అని అడుగుతాడు. అప్పుడు ఆ యమదూత ఇలా అంటాడు. మహాత్మా, సాధారణ జీవులకు మృత్యువును గురించి ముందే తెలుసుకోవడం మంచిది కాదు. ఎవరైనా సరే తమ మరణాన్ని ముందే తెలుసుకుంటే దుఃఖాన్ని పొందుతారు. కానీ మీరు చాలా జ్ఞానవంతులు. అలాగే మీ మిత్రుడి మరణాన్ని చూసి మరణాన్ని ఎవరు తప్పించలేరు అనే సత్యాన్ని తెలుసుకున్నారు. అందువల్ల నీ మృత్యువు గురించి నీకు తెలిసినా మీరు అంతగా దుఃఖించరు. అందువల్ల నేను మీ మరణ రహస్యాన్ని చెప్తాను. మీ మరణం ఈ రోజు నుండి సరిగ్గా 6 నెలల్లో సరిగ్గా ఇదే రోజు ప్రక్క రాజ్యంలో ఉరివేసి చంపబడతారు. అలా మీకు మరణం సంభవిస్తుంది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే మీరు నవ్వుతూ ఆ ఉరిని స్వీకరిస్తారు అని చెప్పి ఆ మహాకాలుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పండితుడు కూడా తన ఊరికి వెళ్ళిపోయాడు. ఎంతటి పండితుడైనా తన మరణం గురించి ఖచ్చితంగా తెలిస్తే భయం కలుగుతుంది. అలానే ఆ మృత్యువు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తాడు. సరిగ్గా ఆ పండితుడు కూడా అదే చేశాడు. ఆ పండితుడు గొప్ప విద్వాంసుడు కావడం వల్ల అతడి కీర్తి ఆ దేశ రాజు వరకు చేరుతుంది. అప్పుడు ఆ పండితుడు మహారాజు వద్ద గొప్ప గొప్ప జ్ఞానవంతుడైన పండితులు ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి నా గురించి చెప్తే వారు మృత్యువును ఆపే ఏదో ఒక ప్రయత్నం చేస్తారు అని ఆలోచించి మర్నాడు ఉదయాన్నే రాజ్యసభకు వెళ్ళి జరిగిన వృత్తాంతం చెప్పాడు. అప్పుడు ఆ మహారాజు మంత్రులను సంహార అడిగి, ఈ పండితుడు చెప్పింది నిజమే అయితే ఇతని మరణం 6 నెలల తర్వాత, అది కూడా వేరే రాజ్యంలో జరుగుతుంది. అందువల్ల ఈ పండితుడు వచ్చే 6 నెలలు ఈ కోటలోనే ఉండాలని, దానికి కావలసిన అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయమని ఆదేశించాడు. నా అనుమతి లేకుండా ఈ పండితుడు ఎవరినూ కలవకూడదు.
అలాగే పండితుడు మాత్రం స్వేచ్ఛగా తిరగవచ్చు అని ఆలోచించాడు. ఎందుకంటే పండితుడికి తిరిగే స్వేచ్ఛ లేకపోతే అతన్ని బంధించినట్టుగా అవుతుందని అతడికి ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛని ఇచ్చాడు. కాగా ఆ పండితుడు మృత్యువుకు భయపడి బయటకు కూడా రావటం లేదు. కోటలోనే ఉన్నాడు. కాలం గడుస్తూ ఉన్నది. చివరికి పండితుడికి మృత్యువు సంభవిస్తుంది టైం వచ్చింది. తెల్లవారితే మరణం సంభవించే రోజు. అప్పుడు ఆ పండితుడు ఇలా అన్నాడు, నేను బయటకు వెళ్తేనే కదా మరణం. నేను ఎలాగో బయటకు వెళ్ళను, ఇక్కడే ఉంటాను. ఇక్కడే ఉంటే మరణం సంభవించదు. ఇక నేను మరణాన్ని తప్పించుకున్నట్లే అని అనుకుని ఆనందంగా ఆ రోజు రాత్రి తొందరగానే నిద్రించాడు. ఆ పండితుడికి నిద్రలో నడిచే అలవాటు ఉంది. ఆ విషయం అతడికి కూడా తెలియదు. అలా ఆ పండితుడు నిద్రలో నడుచుకుంటూ కోట బయటకు చేరుకొని ఒక గుర్రపు బండి మీద కూర్చున్నాడు. పండితుడికి ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛ ఉంది కాబట్టి అతన్ని ఎవరూ ఆపలేదు. అలా అతను గుర్రపు బండి పైన వెళ్తూ ప్రక్కన ఉన్న రాజ్యంలోకి ప్రవేశించాడు. రాత్రి సమయం కావడం వల్ల అతడు కార నిద్రలో ఉన్నాడు. ఆ పండితుడు గుర్రపు బండి దిగి నడుచుకుంటూ నేరుగా మహారాణి పడక గదిలోకి చేరుకొని మహారాణి మంచం పైన పడుకున్నాడు. తెల్లవారగానే మహారాజు పండితుడు మహారాణి పక్కన పడుకొని ఉండడం గమనించి కోపంతో ఊగిపోయాడు. వెంటనే భటులను పిలిపించి ఆ పండితుని బంధించి వేశాడు. ఆ పండితుడికి ఏమీ అర్థం కాలేదు. అసలు తాను ఈ రాజ్యంలోకి ఎలా వచ్చాడో తెలియటం లేదు. ఆ పండితుడిని రాజ్యసభలో ప్రవేశపెట్టారు. పండితుని చూడగానే మహారాజు కోపంతో ఊగిపోతూ పండితుడికి ఉరిశిక్షను విధించాడు. ఉరిశిక్ష అని వినగానే పండితుడికి భయపడిపోయి, మహారాజా, నన్ను క్షమించండి. నేను ఇక్కడికి ఎలా వచ్చానో నాకు తెలియదు. నాకు ముందే తెలుసు ఈరోజు నాకు ఖచ్చితంగా మరణం సంభవిస్తుందని, దాని ప్రకారమే ఇదంతా జరుగుతుందని చెప్పాడు. అప్పుడు మహారాజు, ఏంటి, ఈరోజు నీకు మరణం సంభవిస్తుందని నీకు ముందే తెలుసా అని అడుగుతాడు. అప్పుడు ఆ పండితుడు గత 6 నెలల నుండి జరిగింది మొత్తం మహారాజుకి చెప్పాడు. అది విన్న మహారాజుకు ఇదంతా నమ్మశక్యం కాలేకపోయినా ఆ పండితుడు ఇలా అంటాడు, చూడు, నువ్వు చెప్పేది నిజమైతే, ఆ కాలుడు చెప్పినది నిజంగా నిజంగా జరిగితే నీ చావుకు నేను కారణం కావాలి అనుకోవటం లేదు. ఒకవేళ నేను చెప్పేది అబద్ధమైతే తెలిస్తే నీకు ఈరోజు మరణశిక్ష తప్పదు అని చెప్పి పండితుడికి ఆశ్రయం ఇచ్చిన మహారాజు ఈ రాజుకు మంచి స్నేహితుడు కావడం వల్ల భటులతో ఒక లేఖను పంపించాడు. ఆ లేఖను తీసుకొని వెళ్ళి భటులు సాయంకాలానికి తిరిగి వచ్చి, మహారాజా, ఈ పండితుడు చెప్పింది పూర్తిగా వాస్తవం. గత 6 నెలలుగా స్వయంగా ఆ మహారాజే ఇతడికి ఆశ్రయం ఇస్తున్నాడు. కానీ ఇతడు ఈ రాజ్యంలోకి ఎలా ప్రవేశించాడు అనేది మాత్రం ఎవరికీ తెలియదు.
అందువల్ల ఇతనికి ఉరిశిక్ష వేయడం మంచిది కాదు అన్నాడు. కానీ ఇప్పుడు మహారాజుకు పెద్ద సమస్య వచ్చింది. మహారాజు ఏమీ ఆలోచించకుండా ఉరిశిక్షను వేద్దామని తీర్పిచ్చాడు. ఉరి వేయకపోతే ఇతడు ఇచ్చిన మాట తప్పుతుంది. అలా ఎప్పటికీ జరగకూడదు. ఒకవేళ ఉరి వేస్తే ఒక అమాయకుడు మరణిస్తాడు. పెద్ద సంకటంలోనే పడిపోయాడు మహారాజు. అప్పుడు ఆ మహారాజు అందరి మంత్రులతో చర్చించగా ఆ మంత్రులు ఒక ఉపాయం చెప్పారు. మహారాజా, మనం ఈ పండితుడికి సన్నని మెత్తని ఒక చిన్న దారంతో అమలు చేద్దాం. అలా చేస్తే మీరిచ్చిన తీర్పు అమలు అవుతుంది. అలాగే పండితుడికి ఏ ప్రాణహాని జరగదు అని చెప్పారు. మహారాజుకు కూడా ఈ ఉపాయం బాగా నచ్చింది. అలాగే చేయమని ఆదేశించాడు. పండితుడి కోసం మెత్తటి సన్నని దారాన్ని ఉరికొయ్యకు కట్టి పండితుడికి ఉరి తగిలించారు. అందరూ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే పండితుడు మరణించడు, మహారాజు తీర్పు నిలబడుతుంది. పండితుడికి కూడా సంతోషంగానే ఉంది. ఎందుకంటే ఇంత సన్నని దారంతో మృత్యువు లభించదు అని సంతోషించాడు. అందరూ చూస్తూ ఉండగానే ఒక పెద్ద గాలి వచ్చి ఒక సన్నని దారాన్ని తెంపేసింది. దాంతోపాటు పండితుడు నేల మీద పడిపోయాడు. ఏం జరిగింది అని అందరూ వెళ్ళి చూడగా ఆ సన్నని దారమే ఆ గాలి వేగంగా పండితుడి గొంతు తెంపేసింది. గొంతు తెగి అధిక రక్తస్రావం కావడం వల్ల అందరూ చూస్తూ ఉండగానే ఆ పండితుడు మరణించాడు. చివరకు మహాకాలుడు చెప్పినట్టుగానే జరిగింది. అందరూ ఆశ్చర్యపోయారు, ఇంత సన్నని దారంతో మరణం ఎలా సంభవించిందని. అయినా మృత్యువును ఎవరు ఆపలేరు. మరణ సమయం నిశ్చయమైతే ఎన్ని ప్రయత్నాలు చేసి ఉన్నా దానిని ఎవరు తప్పించలేరు అని అనుకున్నారు. ఆ పండితుడికి తన మరణం గురించి ముందే తెలిసి ఉండకపోతే ఈ 6 నెలలు దాక్కొని దాక్కొని భయంతో జీవించేవాడు కాదు. ఎంతో సంతోషంతో 6 నెలలు జీవించేవాడు. అందుకే విధిరాతను ఎవరు తప్పించలేరు. కాబట్టి ఈ పవిత్ర కథను ఎవరైతే ఈరోజు వింటారో చెప్తారో వారి జన్మ జన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.